జై శ్రీవన్నారాయణ జ్ఞానానందేవ నిర్మలాస్ఫుటికా ఆధారం సర్వ్యానాగ్రీవ ఉపాశ్మహే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయోగత అజాడ్యం వాకుట హమరణా భవత్ చక్షుషే జగత సాక్షిణే తేజసం నిధే మూర్తిత్రయస్వరూపాయ మాతండాయ నమో నమ సర్వ జగమ్ములకు చక్షు వంటి వాడును సర్వకర్మలకు సాక్షియును తేజస్సులకు నిధియును మూర్తిత్రయ స్వరూపుడు అగు మాతాండుకి అనగా సూర్యభగవానికి నమస్కారం కలో పరాశరి హోర ప్రత్యక్ష వరదర్శిని తద్యుక్త రియామేయం జన్మకాల శుభాదికం కలియుగమునందు పరాశరహోర ప్రత్యక్షవల దర్శిని అని పెద్దల మతం కనుక ఆ పరాశ ఆ పరాశరహోర ఎందుకు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలాన్ని బట్టి శుభాశుభాలను ఇప్పుడు మీకు చెప్తున్నాను మన ఈరోజు శని వక్రంలోకి వెళ్తున్నాడు వక్రగతిలోకి వెళ్తున్న శని ఎలాంటి ఫలితాలను ఇస్తాడు అసలు వక్రత్వం అంటే ఏమిటి దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం శుభగ్రహాలు వక్రించిన రాజ్యప్రాప్తి ధనప్రాప్తి అనేవి కలుగుతాయి పాపగ్రహాలు వక్రించిన వ్యసన పరులు అవుతారు బలవంతుడై వక్రించిన శుభగ్రహాలు అత్యంత శుభ ఫలితాన్ని ఇస్తారు పాపగ్రహాలు దుఃఖాన్ని కలుగజేస్తారు గ్రహాలు వక్రంలోనూ ఉచ్చలోనూ ఉన్నప్పుడు ఆ బలం అనేది ఇతర గ్రహాలచే హరించబడుతూ ఉంటుంది అంటే తన బలాన్ని ఆ గ్రహాలు కోల్పోతాయి అంటే ఈ సందర్భంలో వాళ్ళు చేయాల్సిన శుభ ఫలితాన్ని చేయరు ఒకవేళ వాడు చేయాల్సిన చెడు ఫలితాన్ని కూడా చెడు చేయరంటే బలం అనేది మధ్యస్థంగా ఉంది అని గ్రహించాలి వక్రగత వక్ర గ్రహం యొక్క దశ ఎలా ఉంటుందంటే కుమ్మరి చక్రం వలె తిరుగుతూ ఉంటుంది పాపగ్రహాల దశలందు అనేక దుఃఖాలు విరోధాలు కలుగుతాయి శుభగ్రహములందు ఇలా జరగదు క్రూర గ్రహాలకు అంటే పాపగ్రహాలకు వక్రగతి చాలా యోగదాయకమైనది అసలు వక్రగ్రహాలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నాయో తెలియజేస్తున్నా అసలు వక్రం అంటే ఏమిటి ఇది ఎలా ఏర్పడుతుంది గోచారంపై వక్ర ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వాస్తవానికి సౌర కుటుంబంలో ఏ గ్రహము వెనక్కి తిరగడం అనేది జరగదు తమ తమ కక్షలలో సంచరిస్తున్నప్పుడు వాటి గతులలో తేడా వల్ల ఒక శీఘ్ర గ్రహము ముందుకు వెళ్తున్నట్లు దానికంటే కొంత మందంగా నడిచే గ్రహం వెనక వెళుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది దీనిని వక్రము అంటారు ఇది చూసేవారి దృష్టి కోణంపై ఆధారపడి ఉంటుంది భూమి నుండి చూసే మనకు ఇవి ముందుకు వెనకకు నడుస్తున్నట్టుగా కనిపిస్తాయి దీనినే వక్రము అంటారు ఈ వక్రగ్రహాల ప్రభావం భూమిపై పడుతున్నట్లు జ్యోతిష్ శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు సూర్యునికి నియమిత దూరంలో ఉన్నప్పుడు ఈ వక్రాలు అనేవి ఏర్పడుతున్నాయి ఖచ్చితంగా చెప్పాలంటే వక్రం అనేది దృష్టికి సంబంధించినది ఒక భ్రమ అయితే ఈ గ్రహాలు ఎన్ని రోజులు వక్రిస్తాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం కుజుడు ఎనభై రోజులు వక్రీస్తాడు బుధుడు ఇరవై నాలుగు రోజులు గురుడు రెండు వందల నలభై రోజులు శుక్రుడు నలభై రెండు రోజులు శని నూట నలభై రోజులు ఇంద్రుడు నూట పదిహేను రోజులు వరుడు నూట యాభై ఏడు రోజులు వక్రగతి కాలం అంటే ఎక్కువగా అదే మ్యాక్సిమం అన్ని రోజులు ఉంటాడు అంటే ఎంత అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు ఇక స్థిరంగా ఉండే కాలం కుజుడు మూడు రోజులు బుధుడు అంటే దీన్ని స్థిరంగా ఉండడం అంటే స్తంభన అంటే కదలకుండా ఉండడం కుజుడైతే మూడు రోజులు బుధుడు రోజు గురుడు ఐదు రోజులు శుక్రుడు రెండు రోజులు శని ఐదు రోజులు ఇంద్రుడు ఆరు రోజులు వరుణుడు ఆరు రోజులు వక్రం ప్రారంభంలో కుజుడు అంటే రవి నుంచి దూరం ఎంత రెండు వందల ఇరవై ఎనిమిది డిగ్రీలు అయితే ఒకవేళ అదే బుధుడు రవి నుంచి పద్నాలుగు నుంచి ఇరవై డిగ్రీల దూరంలో ఉంటాడు అంటే వక్రం ప్రారంభమైనప్పటి నుంచి తర్వాత గురుడు రెండు వందల నలభై ఐదు డిగ్రీల దూరంలో ఉంటాడు శుక్రుడు అయితే ఇరవై తొమ్మిది డిగ్రీలు శని రెండు వందల యాభై ఒక్క డిగ్రీ ఇంద్రుడు రెండు వందల యాభై ఒక్క డిగ్రీ తర్వాత వరుణుడు రెండు వందల యాభై తొమ్మిది డిగ్రీలు ఒక్కరి గ్రహం అయిపోయింది రుజు మార్గంలో అంటే సవ్యంగా వెళ్ళే గ్రహము ఎన్ని డిగ్రీలో ఉంటుందంటే కుజుడు అంటే ఇదంతా కూడా రవి నుంచి దూరంగా భావించాలి కుజుడైతే నూట ముప్పై రెండు డిగ్రీలు బుధుడైతే పదిహేను నుంచి ఇరవై డిగ్రీలు గురుడు నూట పదిహేను డిగ్రీలు శుక్రుడైతే ఇరవై తొమ్మిది డిగ్రీలు శని నూట తొమ్మిది డిగ్రీలు ఇంద్రుడు నూట తొమ్మిది డిగ్రీలు వరుణుడు నూట పదకొండు డిగ్రీలు ఇది గ్రహాల యొక్క వక్రగతి స్తంభన రుజుగతి అయితే వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి జాతక ఫలితాలు విచారణ చేసేటప్పుడు భావచక్రం అనుసరించి ఫలితాలు చెప్పాలి అంటే ఆ గ్రహం భావ మధ్యమంలో ఉందా మధ్యలో ఉందా భావం యొక్క అంత్యంలో ఉందా అనే విషయంపై ఆధారపడి ఉంటుంది గోచార ఫలితాలు పరిశీలించేటప్పుడు భావంపై ఆధారపడి నిర్ణయించాలి దీనిని నిర్ణయించేటప్పుడు గమనించవలసిన విషయాలు ఏంటంటే ఉదాహరణకు జాతకంలో సప్తమంలో బుధుడు ఎనిమిది రాసుల ఇరవై మూడు డిగ్రీల ముప్పై నిమిషాలు ఉన్నాడు అనుకుంటే రాశిలో చూడడానికి సప్తమంలో ఉన్నట్టుగా కనిపించిన సప్తమ భావ అంత్యం అంటే ఎనిమిది డిగ్రీల పంతొమ్మిది ఎనిమిది రాసుల పంతొమ్మిది డిగ్రీల పదహారు కావడంతో అసలు సప్తమ భావంలోనే లేడు భావచక్రంలో బుధుడు అష్టమంలో నాలుగు డిగ్రీల పద్నాలుగు నిమిషాల ముందుకు నడిచి వక్రంలోనికి వెళ్ళడంతో బుధుని యొక్క దృష్టి అనేది సప్తమంపై ఉంటుంది అయితే బుధుని యొక్క దృష్టి ఎనిమిది డిగ్రీలు మాత్రమే ఉండడం భావ అంత్యం పైనే పడుతుంది అంటే బుధుడు అష్టమానికి సప్తమానికి సంబంధించి ఫలితాలు ఇవ్వడంలో బలహీనుడని తెలుస్తుంది ఆ వివరాలు చూడకుండా సప్తంలో ఉన్నాడని చెబితే అనేవి అసలు సరిపోవు భావ మధ్యమం దాటిన గ్రహానికి వక్రగతి ప్రారంభమైతే ఆ గ్రహ దృష్టి భావ మధ్యమం పైన పడుతుంది దీని ఫలితాలు ఆ గ్రహ స్వభావం అనుసరించి బలంగా ఉంటాయి భావారోహ గ్రహం వక్రగతిలో ఉంటే ఆ గ్రహ దృష్టి వెనక్కి ప్రసరించి భావ ప్రారంభంపై పడతాయి అక్కడ ఇక్కడ బలమైన ఫలితాలు చెప్పలేము ఈ విషయాలు గణితంతో మాత్రమే తెలుసుకోగలం వక్రగ్రహాలు ఇచ్చే ఫలితాలపై సమగ్ర సమాచారం అనేది లేదు ఉన్న వివరాలను అనుసరించి ఫలితాలను పరిశీలిస్తే రవిచంద్రులకు వక్రత్వం అనేది ఉండదు ఎప్పుడు కూడా సవ్యంగానే ముందుకే వెళ్తుంటారు రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రంలోనే సంచరిస్తూ ఉంటాయి మిగిలిన కుజాది పంచగ్రహాలకు అంటే తారాగ్రహాలకు మాత్రం ఈ యొక్క వక్రత్వం అనేది ఉంటుంది అంటే మిగతా గ్రహాలంటే కుజుడు బుధుడు గురుడు శుక్రుడు శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వర్క వక్రత్వము స్తంభన రుజుమార్గము ఇలాంటివి కలుగుతూ ఉంటాయి అయితే వివిధ గ్రహాలు అంటే కుజుడు బుధుడు గురువు శుక్రుడు శని వీటికి మాత్రమే మనం వక్రగతి ఉంటుందని తెలుసుకున్నాం కదా అయితే వీళ్ళు వక్రగతంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది క్లుప్తంగా తెలుసుకుందాం ఇప్పుడు కుజుడు వక్రగతిలో ఉన్నప్పుడు మనిషిలో చొచ్చుపాటు గుణము వేగం అనేది తగ్గుతూ ఉంటుంది పురోగతి మందగించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది ఈ కారణంగా నిరాశ అనేది పెరుగుతుంది వివాదాలు విభేదాలు పెరుగుతాయి ఒక విధంగా చెప్పాలంటే మన అంచనాలు ఎంతవరకు సాధ్యపడతాయో పరిశీలించుకునే కాలమని చెప్పవచ్చు తర్వాత బుధుడు బుధుడు ఒక శుభగ్రహం జ్ఞానము సాంకేతికత సమాచారం వంటి విషయాలకు కారకునిగా బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు సమాచారం ఇచ్చి పుచ్చుకోవడంలో ఆటంకాలు ఏర్పడడంతో ఈ విషయాలను తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అంటే సమాచారానికి కమ్యూనికేషన్కి వాక్కి కారకుడు బుధుడు కాబట్టి అందులో కొన్ని లోపాలు అనేవి ఏర్పడతాయి అవేంటంటే సమాచారం ఇచ్చిపోవడంలో కొంచెం ఆటంకాలు అనేది ఏర్పడుతుంది విషయాలు ఏదన్నా ఎదుటి వాళ్ళు చెప్తే దాన్ని తప్పుగా అర్థం చేసుకోవడం అనేది జరగవచ్చు ఇది ఆలస్యానికి కారణం అవుతుంది సాంకేతికతకు ఇదే పరిస్థితి ఏర్పడినా ఈ సవాళ్ళను ఎదుర్కొని సరైన పరిష్కారం కొనుక్కునే అవకాశం అనేది కలుగుతుందంటే ఈ విషయంలో కొంచెం ఆలోచించుకొని సరైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది ఎప్పుడు బుధుడు వక్రగతిలో ఉన్నప్పుడు తర్వాత గురుడు గురుడు జ్ఞానము అభివృద్ధి వంటి విషయాలకు కారకునిగా సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో అంటే సుమారుగా నాలుగు నెలలు ఉంటాడు ఏదైనా విషయం పైన మన అవగాహనను పునరావలోకనం చేసుకునే విధంగా అంటే మళ్ళీ మళ్ళీ ఆలోచించుకునే విధంగా చేస్తాడు మన నమ్మకాలను విలువలను పునఃపరిశీలన చేసుకునేలా చేస్తుంది ఇది మానసిక చైతన్యానికి ఎంతో ఉపయోగిస్తూ ఉంటుంది తర్వాత శుక్రుడు శుక్రుడు కూడా శుభగ్రహమే అంటే బుధుడు గురువుడు శుక్రుడు శుభగ్రహమే బుధుడు శుభగ్రహాలతో కలిస్తే శుభుడుగా పాపగ్రహాలతో కలిస్తే పాపగ్రహంగా జాతక పరిశీలనలో మనం గుర్తించాలి శుక్రుడు ప్రేమ అందము సామరస్యము సూచించే గ్రహంగా శుక్రుడు వక్రస్థి వక్రస్థితిలో ఉన్నప్పుడు సంబంధాలు ప్రేమ వ్యవహారాలు అంటే ఇంటా బయట కూడా గణనీయమైన మార్పులకు లోనవుతూ ఉంటాయి వ్యక్తులను మరింత లోతుగా అంచనా వేసే సమయం అంటే నేను ప్రేమించిన వ్యక్తి సైరైన వాడా కాదా ఇతన్ని వివాహం చేసుకుంటే జీవితం బాగుంటుందా బాగున్నదా అనే ఒక ఆలోచన అంటే తిరిగి తిరిగి ఆలోచిస్తూ ఉంటారు చాలా కాలంగా పరిష్కారం కాని వ్యవహారాలు ఒక కొలిక్కి రావడమే కాకుండా వాటికి పరిష్కారాలు కూడా లభిస్తాయి అంటే గుడ్డిగా నమ్మకుండా మళ్ళీ మళ్ళీ ఆలోచించి చెడు నిర్ణయాలు తీసుకోకుండా సరైన మార్గాన్ని నడిచే విధంగా శుక్రుడు ఆలోచింపజేస్తాడు అంటే శుక్రుడు వక్రంలో ఉన్న వాళ్ళకి అంటే గోచారంలో కూడా వక్రంలో ఉన్న వాళ్ళకి ఇలాంటి ఫలితాలనేవి వస్తాయి ఇక శని క్రమశిక్షణ బాధ్యతలను సూచించే గ్రహంగా శని సంవత్సరానికి ఒకసారి వక్రగతిలో సుమారుగా నాలుగు నెలల కాలం ఉంటాడు ఈ సమయంలో మన అంచనాలను తిరిగి సమీక్ష సమీ సమీక్షించుకోవాల్సి ఉంటుంది కట్టుబాట్లు బాధ్యతలు వంటి దీర్ఘకాలిక లక్ష్యాలు ఆందోళన కలిగించినా వాటికి పరిష్కారాలు చూపించడంతో పాటు మానసిక పరిపక్వతకు సవాలుగా నిలిపి సమస్యలు అధిగమించడానికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది జై సింహనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు శని పాపగ్రహం శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు సమక్షేత్రం అంటే గురువు శనిలు ఒకరికొకరు సములు వీటిలో మిత్రులు కాదు అత శత్రువులు కాదు అంటే సమానత్వం అనేది ఉంటుంది ఎవరి జాతకంలోనైనా గురువు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి దేనికి కూడా లోటు ఉండదు మంచి అభివృద్ధి ఉంటుంది అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు అంటే శని కర్మకురు కర్మకారకుడు గురుడు జీవకారకుడు అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచక అవే జరిగిపోతూ ఉంటాయి ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్లయితే మన ఇప్పుడు వీడియోలో శని భగవానుడు వక్రగతి చెందినప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకుంటున్నాం మనం ఇప్పుడు ఈ వీడియోలో మకర రాశి వారికి శని వక్రగతిలో సంచరిస్తున్నప్పుడు ఫలితాలు ఈ విధంగా ఉంటాయి అంటే వీరికి శని భగవానుడు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు పాపగ్రహాలైన రవి కూజ శని రాహు కేతులు మూడవ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి కానీ శని వక్రగతిలో సంచరించడం వల్ల తాను ఇవ్వవలసిన శుభ ఫలితాలను కొంతమేర తగ్గుతూ ఉంటాయి అంటే ఇతర గ్రహాల యొక్క ప్రభావం వల్ల ఆ యొక్క ఫలితాలలో కొంచెం ఆటంకాలు అనేవి ఏర్పడతాయి అసలు తృతీయ భావంలో ఏవి ఉన్నాయి అని ఆలోచిస్తే ధైర్యం సోదర యుద్ధకర్ణ చరణాద్వక్షేత్ర చిత్ర భ్రమ సామర్థ్యం సురసద్మపాపకరణం స్వప్నోటో విక్రమ స్వీయో బంధు జనసూచన కంఠాదుష్టభోజ్యాకం శక్తిర్ధయా విభాగభూషణుణ విద్యా వినోదోబలం లాభోద్హ సముద్ది సత్కూలభవృత్య విత్ర స్థలం దాసీ స్వీయ స్వీయా ధర్మాత్ అంటే ధైర్యం కనిష్ట సోదరుల సోదర సోదరసోదరి యుద్ధం చెవులు పాదాలు మార్గం ప్రదేశం చిత్త చాంచల్యము సామర్థ్యము పూజాగది తాపం కలిగించడం కలలు బటులు పరాక్రమం అంటే జన జన యొక్క సహకారం దగ్గరి బంధువులు స్నేహితులు ప్రయాణం కంఠం చెడు పదార్థాలు భుజించడం శక్తి ఆస్తి విభజన ఆభరణాలు గుణం విద్యా వినోదాలు శారీరక బలము లాభం శరీర పృష్టి మంచి కులంలో జన్మ సేవకులు తండ్రికి సంబంధించిన ప్రదేశము దాసి జనం మంచిది అయిన చిన్న వాహనం దగ్గర ప్రయాణాలు కార్యసంధానము స్వధర్మము అనే వాటిని తృతీయ భావంలో పరిశీలించాలి తృతీయ భావంలో పాపగ్రహమైన శని సంచారం వల్ల అంటే రుజుమార్గంలో సంచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి అంటే జనాల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి ధైర్యంగా అనుకున్న పనులు సాధిస్తారు దగ్గర ప్రయాణాలు చేస్తారు స్నేహితుల యొక్క సహకారం అనేది లభిస్తుంది విద్యలో అభివృద్ధిని సాధిస్తారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు శారీరక బలం కూడా పెరుగుతుంది కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు సంభవిస్తాయంటే శని భగవానుడు రుజుమార్గంలో సంచరిస్తున్నప్పుడు అయితే వక్రగతిలో శని సంచారం వల్ల వీటిలో కొన్ని ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఈ సందర్భంలో వీటి గురించి ఆలోచించాలంటే వక్రగ్రహం తోడబుట్టిన వారికి సంబంధించిన విషయాలపై దృష్టి పెడతారంటే ఇలా ఉన్నప్పుడు వారితో వారితో మంచిగా మాట్లాడుతూ ఉండాలి వాటికి సంబంధించిన విషయాల్లో వారితో ఎప్పుడూ కలుస్తూ రాకపోగాలు జరుపుతూ వాటి వాళ్ళ విషయంలో వాళ్ళ క్షేమ సమాచారాల విషయంలో ఆలోచిస్తూ ఉండాలి అలాగే దగ్గర ప్రయాణాలు సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం వంటి విషయాలపై దృష్టి పెడుతూ ఉండాలి ఒకవేళ బుధుడు ఇక్కడ వక్రంలో వెళితే సాంకేతిక పరికరాలకు ముఖ్యంగా కంప్యూటర్లు సమస్యలు ఏర్పడతాయి అని కూడా పాశ్చాత్య గోచారంలో అంటే వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో వీటి గురించి చెప్పడం అనేది జరుగుతుంది అంటే ప్రయాణాల విషయంలో ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి వాటి విషయంలో కొంచెం ఆలోచిస్తారు సహకారం అనేది లా కొంచెం కొంచెం మేర జనాల నుంచి సహకారం అనేది కొంచెం తక్కువగా లభిస్తూ ఉంటుంది కార్యసంధానం అంటే అనుకున్న పనులు అనేవి కొంచెం ఆలస్యంగా జరుగుతాయి అంటే తమ అనుకున్న టార్గెట్ అంటే ఈ సమయంలో ఈ టైంలో ఒక పని కావాలి అని ఏదైనా టార్గెట్స్ పెట్టుకున్నా కూడా అది కాకపోవచ్చు అంటే ఇంకొంచెం లేట్ కావచ్చు కాబట్టి దీనివల్ల చింత చిత్త చాంచల్యం అనేది ఏర్పడుతుందంటే కొంచెం కోపం రావడము మానసికంగా కొంచెం కుంగిపోవడం లాంటివి కూడా కొంచెం జరుగుతూ ఉంటాయి జయశివనారాయణ ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అనమాట ఇవి శాంతి పరిహారాలు గ్రహ శాంతి పరిహారాలు అంటారు శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలోనూ వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయానికి సందర్శించండి లేకపోతే శివాలయానికి సందర్శించండి ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి వీరైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి అదేమిటి నీలాంజన సమావాసం రవిపుత్ర మిమాగ్రిజం ఛాయామాతాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని కానీ ఓం ప్రాం ప్రేమ్ ప్రోం సహ శనేశ్వరాయ నమ అనే మూల మంత్రాన్ని కానీ గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున హోరా సమయంలో చెప్పాను కదా ఆరం చేడి మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది అవి నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి జై శ్రీమన్నారాయణ